Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Pan India star Prabhas హీరోగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న మూవీ the Raja Saab. ఇది horror entertainer. Darling Prabhas first time horror movie చేయటం, ఈ మూవీ గ్లిమ్స్ ఇంట్రెస్టింగ్ గా ఉండటంతో రాజ్ సాబ్ పై మరింత ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. అయితే ఏప్రిల్ పదిన the Raja Saab మూవీని రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. కానీ ఆ తర్వాత పోస్ట్ పోన్ చేశారు. ఇంతవరకు రాజ్ సాబ్ రిలీజ్ ఎప్పుడు అనేది అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు ఈ క్రేజీ మూవీ కోసం నాలుగు డేట్స్ లాక్ చేశారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ లీక్. ఇంతకీ ఆ నాలుగు డేట్స్ ఏంటి? రాజ్ సాబ్ వచ్చేది ఎప్పుడు? ఈ మూవీలో Prabhas పలికే డైలాగ్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయట. అందుకనే డబ్బింగ్ విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నారట. తెలుగు వర్షన్ వరకు ఓకే గాని మిగిలిన భాషల డబ్బింగ్ విషయంలో మాత్రం మరింత శ్రద్ధ చూపిస్తున్నారని తెలిసింది. ఎందుకంటే డైలాగ్స్ లోనే ఎక్కువ ఫన్ ఉండేలా మారుతి రాశారట. Prabhas ఈ స్టైల్స్ లో డైలాగ్ చెప్పడం ఇదే ఫస్ట్ టైం అని, ఆడియన్స్ కి కొత్త తరహా ఎక్స్పీరియన్స్ ఇస్తుందని వార్తలు వస్తున్నాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్మించింది. ఇక రిలీజ్ డేట్స్ విషయానికి వస్తే సెప్టెంబర్, అక్టోబర్, డిసెంబర్, జనవరిలో ఈ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేస్తే బాగుంటుందా అని మేకర్స్ సీరియస్ గా ఆలోచిస్తున్నారట. ముఖ్యంగా పుష్ప రిలీజ్ డేట్ అయిన డిసెంబర్ ఐదున the Raja Saab ని రంగంలోకి దింపితే ఎలా ఉంటుందా అని డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకుంటున్నారట. డిసెంబర్ ఐదున కుదరకపోతే సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. సెప్టెంబర్, అక్టోబర్ డేట్లు సౌత్ కి నార్త్ కి మ్యాచ్ కావటం లేదట. అందుచేత డిసెంబర్ ఐదు లేదా సంక్రాంతికి రిలీజ్ చేయాలని ఫైనల్ చేశారట. ఫైనల్ గా రాజాసాబ్ ఎప్పుడు రావచ్చంటే డిసెంబర్ ఐదున అనేది ఫైనల్ కావచ్చని ఇండస్ట్రీ ఇన్సైడ్ లీక్. మరి ప్రచారంలో ఉన్నట్టుగా ఈ డేట్ నే లాక్ చేసి అనౌన్స్ చేస్తారేమో చూడాలి.